ఒకప్పుడు కుంట ఉండేది అక్కడ. ఇప్పుడు ఆ కుంటను పునరుద్ధరించాలనుకుంటున్నారు స్థానికులు. నీటిపారుదల శాఖ అధికారులు మాత్రం తమ రికార్డులో ఆ కుంట లేదంటున్నారు. రెవెన్యూ అధికారుల ఖాస్రా పహాణిలో కుంట పేరుంది, కానీ పట్టాభూమిగా నమోదై ఉందని చూపుతున్నారు. ఇంతకీ అక్కడ కుంట ఉన్నట్టా లేనట్టా అన్నది ఎవరూ తేల్చడం లేదు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రం ఏనుగొండలో ఎల్లారెడ్డి కుంట వ్యవహారం ఎటూ తేలని సమస్యగా మారుతోంది.
మహబూబ్ నగర్లోని ఏనుగొండ ఎల్లారెడ్డి కుంట వ్యవహారం వివాదాస్పదమవుతోంది. గతంలో సర్వే నంబర్ ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడులో కుంట ఉండేదని, దాన్ని పునరుద్ధరించాలని ఏళ్లుగా కొందరు నీటిపారుదల, రెవెన్యూ శాఖల నుంచి కలెక్టర్ వరకు అనేకసార్లు ఫిర్యాదు చేశారు. తాజాగా ప్రజావాణిలో మరోసారి ఫిర్యాదు చేశారు. గతంలో అక్కడ కుంట ఉండేదని, పక్కనే ఉన్న శ్మశాన వాటికలో దహన సంస్కారాల అనంతరం పూర్వీకులు అక్కడే స్నానాలు సహా ఇతర కార్యక్రమాలు నిర్వహించేవారని చెప్తున్నారు. ఆ కుంట కింద ఆయకట్టు కూడా ఉండేదని, కుంటపై ఆధారపడి వ్యవసాయం కూడా చేశామంటున్నారు. కాలక్రమంలో ఆ కట్ట తూము ధ్వంసం చేసి నామరూపాలు లేకుండా చేశారని ఆరోపిస్తున్నారు. నీటి వనరుగా ఉన్న కుంటను తిరిగి పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తున్నారు.
మొదట మేము కలెక్టరేట్లో ప్రజావాణిలో కలెక్టర్ గారికి దరఖాస్తులు చేయడం జరిగింది. మున్సిపల్ కమిషనరు మరియు ఈఈ గారు మరి ఆర్డీఓ గారు ముగ్గురు కలిసి జాయింట్ రిపోర్ట్ ఇవ్వండి అని చెప్పి కలెక్టర్ గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రిపోర్ట్ ఇవ్వడానికి ఎందుకు ఇబ్బంది అవుతుందని మేము ప్రశ్నించడం అయితే జరిగింది సార్. ఇక్కడ కుంట నిర్మించుకోవాలి సార్. కుంట నిర్మించుకుంటే గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది. ఇంకోటి వాటర్ వర్షాలు ఎక్కువ వచ్చినప్పుడు పైకి వెళ్ళి మన పోసన్ కుంట నిండినప్పుడు దాని తూము నిండినప్పుడు పెద్ద ఎత్తున వాటర్ ఫ్లో వస్తుంటుంది. ఇప్పుడు సాగర్ కాలనీ, తర్వాత రామకృష్ణ కాలనీ, సంతోష్ నగర్ ఇవన్నీ ఇండ్లు అన్నీ జలమయం అయిపోతాయి సార్. కాబట్టి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది సార్.
మా చిన్న నాటి కాలంకి వెళ్ళి కుంట ఉండేది, పెద్ద హైట్ ఉండేది. గతంలో కూడా కుంట ఉండే, ఈ కుంట ఇక్కడే ఉండేది, తూము కూడా ఉన్నది. ఆ తూముని ధ్వంసం చేసిన జరిగింది. ఎల్లారెడ్డి కుంట ఇక్కడ నుంచి దాదాపు ముప్పై మూడు గుంటల విస్తీర్ణంలో ఉండేది గతంలో. ముప్పై మూడు గుంటల విస్తీర్ణం అక్కడ నుంచి ఇక్కడ దాకా ఉంటుంది. నీళ్లు పోసోని కుంట నుంచి, పోసోని కుంట అని అప్పనపల్లి అవతల నుంచి అటు జాలు వారుకుంట ఎస్వీఎస్ కుంట నుంచి మంగళకుంటకి వెళ్ళి మళ్ళీ ఇటుక గుంట అనేది ఉంది. ఇటుక గుంట తర్వాత ఎల్లారెడ్డి కుంటలో ఆల్ట్ అవుతుంది వాటర్. అక్కడ నుంచి మేము ఈయన్నే శ్మశాన వాటిక పక్కన ఉంది కాబట్టి మేము దాన సంస్కారం చేసుకున్న తర్వాత మేము గుండ్లు అన్ని చేసుకొని అక్కడ స్నానం చేసి పైకి కట్ట మీద నిలబడి చూస్తుంటిమి. రెవెన్యూ రికార్డులో కూడా ఎల్లారెడ్డి కుంట అని బాజాబ్తా ఉంది. కుంటను ధ్వంసం చేసినాక లెవెల్ అయింది కాబట్టి ఆ వాటర్ అన్ని డౌన్ వాటర్ అంతా మా ఇళ్ళలోకి వస్తున్నాయి.
గతంలో అక్కడ కుంట ఉందా లేదా అన్న విషయాన్ని అధికారికంగా ఎవరూ తేల్చడం లేదు. ఇరిగేషన్ రికార్డుల్లో గానీ, పంచాయతీరాజ్ శాఖ నుంచి నీటిపారుదల శాఖకు బదిలీ అయిన రికార్డుల్లో గానీ ఏనుగొండలో ఎల్లారెడ్డి కుంట లేదని నీటిపారుదల శాఖ అధికారులు చెప్తున్నారు. రెవెన్యూ రికార్డుల్లో మాత్రం పంతొమ్మిది వందల యాభై నాలుగు యాభై ఐదు ఖాస్రా పహానీలో ముప్పై రెండవ సర్వే నంబర్లో ముప్పై ఐదు గుంటల విస్తీర్ణంలో పట్టాభూమి ఉంది.
సర్వే నెంబర్ ముప్పై రెండు ఎల్లారెడ్డి కుంట శిఖంగా రాసి ఉంది. కానీ పట్టాదారు కాలంలో భూమి స్వభావం పట్టా భూమిగా రాసి ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై రెండు డెబ్బై మూడులోనూ అలాగే నమోదై ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఎనభై నుంచి రెవెన్యూ రికార్డుల్లో సర్వే నెంబర్ ముప్పై రెండులోని ముప్పై ఐదు గుంటల భూమి పట్టాదారుల పేరిట పట్టా భూమిగా నమోదవుతూ వస్తోంది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి తొంభైలో అదే భూమి ఇద్దరి పేరిట రిజిస్ట్రేషన్ అయింది. సర్వే నెంబర్ ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడులోని మూడెకరాల పద్నాలుగు గుంటల భూమి రెండు వేల పదహారులో వ్యవసాయేతర భూమిగా మారింది. రెండు వేల ఇరవై నాలుగులో రెవెన్యూ అధికారులు జరిపిన క్షేత్రస్థాయి పరిశీలనలో అక్కడ ఎల్లారెడ్డి కుంట అనేదే లేదని, చాలా కాలంగా వ్యవసాయం కూడా చేయటం లేదని తేలింది. ఈ మేరకు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో రెవెన్యూ అధికారులు కలెక్టర్కు నివేదిక సైతం సమర్పించారు. స్థానికులు మాత్రం అక్కడ కుంట ఉందని, దాన్ని పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తున్నారు.
ఎనభై ఏళ్ళు ఉన్నాయి నాకు ఇక్కడ. నేను పంట పండిస్తుంటే కాలువ తీసుకుపోయి మొత్తం పంట పండిపిస్తుంటే నేనే. ఈ కట్ట ఏమంట వీకేసిండ్రు. నేను ఆ పనికి పోయినా మాకు నీళ్ళు అయితే ఈ నీళ్ళు కావాలి, మాకు పంట పండాలి, ఇక్కడ పంట పండితే బాగుంటుంది అంటే ఇక్కడ కింద గుండ్రుగా గుండ్రుగా ఉండి తూము ఇట్లా బొర్ర ఉంది, అది మీనేసి ఇటు తిప్పాలి. మేము వచ్చి బట్టలు ఈయన ఈయన ఉతుకుంటుంటే మేము ఈయన చేస్తుంటే మేము ఎస్సీలము ఉంది కట్ట మనం చక్క కట్ట మీద నిలబడ్డాము సార్. మనం చెప్తున్నాను నేను దీన్ని ఏం చేయాలంటే మళ్ళీ కట్టేయాలి సార్. మేము కలర్తో పోయినాము, ఆడియోతో పోయినాము, అందరితో పోయినాం సార్. పొయ్యి పోయి మాకు ఎసరుకు వస్తుంది. వాళ్ళు కట్టేస్తామని చెప్తున్నారు కానీ కట్టేస్తలేరు.
ఇరిగేషన్ అధికారులకు మేము ఒకటే అప్పీల్ చేస్తున్నాం. గతంలో మీకు డిజిటల్ సర్వే ఉంటుంది. ఒక పదేళ్ల కింద నుంచి చూసుకోండి, డిజిటల్ సర్వేలా డిజిటల్ సర్వేలా ఏ రకంగా కట్ట ఉందో ఆ రకంగా కట్ట నిర్మించాలి. తూము స్థానంలో యథావిధిగా తూము నిర్మించాలి. గతంలో సంవత్సరం కింద వచ్చారు, మోకపైకి వచ్చి ఎంక్వైరీ చేసిర్రు. ఇరిగేషన్ డిఈ, ఆర్డీఓ, ఎంఆర్ఓలు వచ్చారు, జాయింట్ ఇన్స్పెక్షన్ చేసిర్రు. మేము ఖచ్చితంగా కట్ట అయితే ఫస్ట్ చేస్తాం, కట్ట వేసిన తర్వాత కుంట తీస్తామని చెప్పి మాట ఇచ్చి దాదాపు సంవత్సరం అయింది. మరి సంవత్సరం నుంచి ఏం చేస్తున్నారు? ఇక్కడ ఏదైతే కట్ట ఉందో ఆ కట్టను పునర్నిర్మించాలి. అదేవిధంగా ఏదైతే ఎల్లారెడ్డి కుంట ఉందో ఆ కుంటను మళ్ళా జేసీబీలతో మట్టి తీసేసి ఆ కుంటలో నీళ్లు నిలిచేటట్లు చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని అదేవిధంగా జిల్లా అధికారులను కోరుతున్నాం.
రెండు వేల ఇరవై ఐదు మార్చిలో ఎల్లారెడ్డి కుంట కబ్జాలపై ఫిర్యాదుదారు మరోసారి సమాచారం కోరగా ఆ అంశం నీటిపారుదల శాఖ అధికారుల పరిధిలో ఉంటుందని, వారి నివేదిక వచ్చిన తర్వాత దాని ఆధారంగా చర్యలు తీసుకుంటామని ఆర్డీఓ సమాధానమిచ్చారు. నీటిపారుదల శాఖ అధికారులు తమ రికార్డుల్లో ఎల్లారెడ్డి కుంట లేదని గతంలోనే నివేదిక ఇచ్చారు. అలా కుంట ఉందా లేదా, ఉంటే పునరుద్ధరిస్తారా లేదా అన్నది ఎవ్వరూ తేల్చలేకపోతున్నారు. కలెక్టర్ ఆదేశాల మేరకు నీటిపారుదల శాఖ, మున్సిపల్, రెవెన్యూ అధికారులు సంయుక్తంగా క్షేత్రస్థాయి తనిఖీ చేసినా ఎవరికి వారు నివేదికలు సమర్పిస్తున్నారే తప్ప స్పష్టమైన నిర్ణయానికి రాలేకపోతున్నారు.